మన దృ మన అదృష్టం బాగుండి వాడు దోసుకు దోసుకున్న దానికి నాకు బాధనే అవుతుంది అది బ్రిటిష్ వాడు దోసుకుపోయింది మన సంపద దోసుకున్న దానికి ఒక రకంగా బాధనే అవుతుంది అయినప్పటికీ ఒక రకంగా మంచిగా అయింది ఎందుకంటే ఆ బ్రిటిష్ వాడు గిట్ట రాకపోయి ఉంటే వాడే మనకు ఫేవర్ మనకు కావాలని మంచిగా వేయలే వాని అవసరానికి మనకు మంచిగా చేసాడు ఏది ముఖ్యంగా ఈ బీసీ ఎస్సీ ఎస్టీల క్షోదులకి లేకపోతే ఆ బ్రిటిష్ వాడు రాకముందు ఈ బ్రాహ్మణుడు ఎవరిని బతకనిచ్చాడు ఎవరిని బతుకని వెళ్ళలే బిసిఎస్సీ ఎస్టీల బతుకులు అగమ్య గోచరం ఆ బ్రిటిషోడు వచ్చినాక వానికి ఎవడోడి సపోర్ట్ ఈ దేశంలో ఉంటేనే వాడు ఎల్లకాలం దోసుకోగలుగుతాడు పరిపాలించుకోగలుగుతాడు కాబట్టి మనకి చిన్న చిన్న ఫేవర్లు ఇవ్వడం స్టార్ట్ చేసిండు ఏం ఫేవర్లు రా అంటే చట్టాలు తెచ్చిండు ఈ మూడాచారాలు ఆపేసిండు సతీ గమనం తీసేసిండు ఇట్లాంటివన్నీ చేయగలిగిండు దాని వల్ల ఏమైపోయింది బీసీ ఎస్సీ ఎస్టీలు ఇవాళ సూత్రులను పిలవడుతున్న వాళ్ళు బహుజనులను పిలబడుతున్న వాళ్ళు కొంత ఊపిరి వీల్చుకోగలిగినారు చదువుకోగలిగినరు ఓ మంచి బట్టారు ఇంత తిండి తినగలిగినరు లేకపోతే ఏముంది ఈ యొక్క బ్రిటిష్ రాకముందు ఈ బ్రాహ్మణుల కాలంలో బ్రాహ్మణుడు పైన ఉంటాడు రాజు యొక్క యొక్క వాడు వర్ణ వ్యవస్థలో ఆ ఏది ఆ శూద్రులు తప్ప మిగతా మిగతా పర్సంటేజ్ తక్కువ ఒక ఐదు పది శాతమే బ్రాహ్మణుడు వైశ్యుడు క్షత్రియుడు ఈ ముగ్గురే ఈ ముగ్గురి పర్సంటేజ్ ఎంత చాలా తక్కువ ఐదు ఐదు శాతం కూడా ఐదు శాతమో పది శాతం కూడా ఐదు శాతమే మిగిలిన తొంభై శాతం వాడు ఈ శూద్రులే శూద్రుడు అతిశూద్రుడు అతి సూత్రుడు లేనే లేదు సూత్రులే ఓకే దళితులని తర్వాత తర్వాత పెట్టారు కానీ శూద్రులే మిగతా వాళ్ళంతా సో ఇవాళ చెప్తున్న బీసీఎస్ సిఎస్టీలు అంతా వీళ్ళకి చదువుకునే హక్కు లేదు ఓకే చదువుకుంటే నాలుకలు కోసేరు వాడు వేదం అనేది అదంతా చెత్త అది త్రాష్ అలా నాలెడ్జ్ లేదు మనం లేదు మా శను లేదు ఓకే అదంతా చెత్త ఆ చెత్తని కూడా చదువుకు చదువుకుంటే నాలుకలు కోసేరు ఆ చెత్తను వినొద్దని వీని శివుల్లో వాడు చెప్పేటోడు పుస్తకం రాయలే ఓకే ఎవడన్నా బయోమిస్టేక్ వింటే వాళ్ళ శివుల పోస్రు అది మహాభారతం చదువుతున్న అర్థమైతే కర్ణునికి ఎందుకు ఎందుకు వాటిని తోడల్లా ఇది చేసి వాడిని కర్ణుని ఇద్యలేదా అల్లెజ్ చేయాల అన్ని శాపాలు ఎందుకు ఇచ్చిన వాడు ఏం పాపం చేసాడు కర్ణుడు ఏం విద్య నేర్చుకోవడం పాపమా ఏకలవ్యుడు ఏం పాపం చేసినాడు విద్య నేర్చుకోవడం పాపమా వాడు నేర్పాంటే కూడా వాడు సొంతంగా నేర్చుకున్నాడు గురువు బొమ్మ పెట్టుకొని వాడిని గురువు అని చెప్పి నేర్చుకుంటే కూడా వాడిని ఎందుకు చేస్తే శంభుకుని ఎందుకు చంపుతాయి ఎందుకంటే వీడి బ్రాహ్మణుడు వాడు పైన ఉండాలి కాబట్టి వాడు ఎట్టిన వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణుడు క్షత్రియుడు వైశ్యుడు ఈ ఈ ఆర్డర్లో ఉండాలి కాబట్టి వీనికి శూద్రునికి హక్కు లేదు చదువుకునే హక్కు లేదు వాడు ఏది యొక్క యొక్క అరుగుల వాడి కింద కూసవాలి శూద్రుడు ఓకే అరుగుల మీద కూసుంటే వాళ్ళ పిల్లలు కోసిర్రు నంగేలి కేరళలో నంగేలి వీడు ట్యాక్స్ వానికి అక్కడ కరువు క్షామం ఉందని చెప్పి కరువు ట్యాక్స్ ఏ రకంగా ప్రజల ట్యాక్స్ తీసుకోవాలని ట్యాక్స్ ఒకటే కాదు తో పాటు వానికి కామం ఉంది కాబట్టి ఏం చేసిండు దళిత మహిళలకి ఏది అక్కడ పై వస్త్ర ఈ చెస్ట్ కప్పుకోవద్దు పాటు ఎవరి ఎంత సైజు ఉంటే వాడికి అంత ట్యాక్స్ వేసేడు వేస్తే అందులో ఆమె ఆమె ట్యాక్స్ కట్టమంటే ఆమె కట్టడా ఆమె కట్టమంటే ఆమె దగ్గర లేవు నీ ట్యాక్స్ అవుతుంది నీ మన్ను మశాల వద్దని ఆమె రెండు బ్రెస్టులు కోసుకున్నది ఆమెనే నంగేలి నంగేలి కేరళలో ఒకడు పరిపాలించింది ఒకడు వడయారు బ్రాహ్మణులు కేరళలో ఎన్ని రకాలుగా అభ్యూజ్ ఎన్ని రకాల చట్టాలని బ్రిటిష్ వాడు రూపమాపిండవు అర్థమైందా ముస్సలోనికి చిన్న పిల్లని ఇచ్చి పెళ్లి చేస్తున్నారు కన్యాశుల్కం ఒక సినిమా వచ్చింది గురజాడ అప్పారావు కొట్లాడి గుజరాడ అప్పారావు ఏడకాలి కొట్లాయండు ఆడ రాజా రామ్మోహన్ రాయ్ కొట్లాడితే కొట్లాయండి ఇవన్నీ ఎట్లా సాధ్యమైనవి ఆడ రాజా రామ్మోహన్ రావు ఎందుకు కొట్లాడి గుజరాడు అప్పారావు ఎందుకు కొట్లాడు కారణం ఏంటి అంటే బ్రిటిషోడ్ మనకి రక్షణ ఇవ్వడం వల్ల లేకపోతే వీడు కొట్లాడితే వీడు అంపేష్ఠోడు పూలే దంపతులు ఎందుకు కొట్లాడగలిగారు ఎందుకంటే బ్రిటిషోడు మనకు రక్షణ ఇవ్వడం వల్ల అర్థమైందా సో ఒక రకంగా బ్రిటిష్ వాడు నష్టం చేసిన సంపద దోసుకపోయినా ఇంకో రకంగా యొక్క బీసీఎస్ఎస్లకు మంచిగా చేసిండే చెప్తున్నాయి ఓకే లేకపోతే ఆ దాన్ని ఆసరాగా చేసుకొని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము తర్వాత అంబేద్కర్ గారు దాన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని మన రాజ్యాంగం రాసుకొని ఇప్పుడు అట్లా ఉండడం వల్ల ఈ మాత్రం ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం దాన్ని ఎప్పుడెత్తేయాలి ఎప్పుడు ఆ వెనకట్ లెక్క ఆ బ్రిటిష్ వాడు రాకముందు ఎట్లుండే గట్ల బాపన రాజ్యం చేద్దామని వాడు శతావిధాల ప్రయత్నం చేస్తున్నాడు మన నాలుగు వందలు ఇలా అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వేరే బీజేపీ ప్రభుత్వం తెచ్చి మళ్ళీ మొత్తం టూ థర్డ్ మెజారిటీ వచ్చి అన్ని రాష్ట్రాల్లో తీసుకొని కేంద్రంలో తీసుకొని అక్కడ మళ్ళా రాజ్యాంగం ఎత్తేద్దామని ఆలోచన ఉంది వానికి ఆ మనువాదాన్ని ఇంప్లిమెంట్ చేద్దామని ఆలోచన తోటే అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ కాంగ్రెస్ వాని ప్రతిపక్షాలు లేకుండా చేస్తున్నాడు ఇది కుట్ర నడుస్తున్నది ఆ రాజ్యాంగం ఎత్తేయాలని ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఇక వాడి ఇంకా చేస్తే ఏమవుతుంది చివరికి ప్రజలు అందరూ రోడ్ల మీదకి వచ్చి ఆయుధాలు పట్టుకొని యొక్క సివిల్ వార్ అవుతుంది యుద్ధం అవుతుంది ఆస్త ఇక ఆర్మీ జవాన్లు అందరు వస్తారు ఎవరున్నారా ఆర్మీల జవాన్లలో మేమే ఉన్నాం కదా బీసీఎస్సీ ఎస్టీలో మేమందరం తిరగబడితే ఏం చెప్తారా బ్రిటిష్ వాడు వారిపోయాడు నువ్వేతారా అలా వినికి నీ పర్సంటేజ్ ఎంత బాబునే ఉంది నడవే నడు అలా సీ నడు ప్లీజ్ ఓకే